పెళ్ళికి వచ్చాను. అంటే నేను ఒక్కడనే వచ్చాను. ఎందుకంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్, ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్, ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ మ్యారేజ్ అనమాట. అంటే కొంచెం మనకి దూరపు ఫ్రెండ్ అనమాట. అందువల్ల నేను ఒక్కడనే మ్యారేజ్కి రావడం జరిగింది. పెళ్ళంటే నూరేళ్ల పంట, మూడే ముళ్ళు ఏడే అడుగులు, మొత్తం కలిసి వందేళ్ళు. నిజంగా అద్భుతమైనటువంటి పెళ్లి జంట, చాలా సూపర్ అనిపించింది నాకు. నిజంగా పెళ్లి వ్యవస్థ కూడా చాలా సూపర్ సూపర్ అండి. మనం చాలా సంతోషంగా ఉంటుంది. మన దూరపు చుట్టాలు, మన దగ్గర చుట్టాలు, ఫ్రెండ్స్, రిలేషన్స్ మొత్తం అందరూ ఒకే చోట మనం అందరం కలిసి మాట్లాడుకొని ఒకే చోట కలిసి తినే ఫంక్షన్స్ అండి ఇవన్నీ. దయచేసి మనకేదో ఇంట్లో పనులు ఉన్నాయని, లేకపోతే ఇంట్లో ఇంకేదో కార్యక్రమాల వల్ల మ్యారేజెస్కి ఎవరైనా చెప్తే వెళ్ళకపోవడం కూడా ఉంటుంది. అలాంటివి చేయొద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఏదైనా మంచి కార్యక్రమాలు, శుభకార్యాలకు చెప్తే దయచేసి ప్రతి ఒక్కరూ వెళ్ళండి. ఎందుకంటే మన చుట్టాలు, మన సాంప్రదాయాలు కొంత పోతున్నాయి. ఎందుకంటే బిజీ అయిపోవడం వల్ల, బిజీ లైఫ్ వల్ల. మన నాకైతే కావాలంటే మీరు పెళ్ళికి చెప్పి చూడండి, నేను బిజీ మ్యాన్ అయినప్పటికీ నేను పెళ్ళి ఫంక్షన్స్ అంటే మన చుట్టాల కోసం నేను తప్పనిసరిగా వస్తాను. మరి ఫ్రెండ్స్, నా వీడియోలు కొంచెం కొత్తగా, కొంచెం వెరైటీగా ఉంటాయి. నచ్చకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి. మంచి మంచి వీడియోస్.